హాయ్ హలో అందరికీ, నేను మీకు ఎగ్ ఫ్రైని పది నిమిషాల్లో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎగ్స్ అంటే తినని చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ ఫ్రైని. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. మరి ఎగ్ ఫ్రై ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఒక కడాయి తీసుకొని ఐదు ఎగ్స్ని పెట్టుకొని ఒక గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించాలి. ఎగ్స్ ఉడికే లోపల ఎగ్స్ కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి అందులోకి పది నుంచి పదిహేను ఎండుమిర్చిని వేసి వేయించాలి. ఎండుమిర్చి బాగా వేగిన తరువాత ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఈ మూడిటిని బాగా వేయించి పక్కన పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని వేయించిన వాటిల్ని మిక్సీలోకి తీసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకొని లైట్గా బ్లెండ్ చేసిన తర్వాత నాలుగు నుంచి ఐదు వెల్లుల్లిపాయలను వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. కారం ప్రిపేర్ చేసుకునే లోపల ఎగ్స్ అనేటివి బాగా ఉడికిపోయాయి చూసారా? ఎగ్స్ని బాగా ఉడికించి కొంచెం చల్లారిన తరువాత పై ఉన్న పొట్టుని వలుచుకొని పక్కన పెట్టాలి. ఈ ఎగ్స్ని మనం ఇప్పుడు కట్ చేసుకుందాం. ఒక ఎగ్ని రెండు భాగాలుగా కట్ చేసి, సో అన్నిటినీ ఇదే విధంగా రెండు రెండు భాగాలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే ఎగ్ ఫ్రై కోసం మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటి లేదా రెండు స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయాలి. రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. పచ్చిమిర్చి కరివేపాకు బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ అన్నిటిని నేను చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసి ఎగ్స్ని టర్న్ చేయాలి. ఒక్కొక్క ఎగ్ని ఇలా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయాలి. ఈ ఎగ్స్ అనేటివి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న కారంని వన్ స్పూన్ తీసుకొని ఈ ఎగ్స్ మీద వేసి అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేయాలి. ఈ ఎగ్స్ని అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఫ్రై చేస్తే కారం అనేది ఎగ్స్కి బాగా పడుతుందండి. ఈ ఎగ్స్ ఇలా ఫ్రై చేసిన తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి ఎగ్స్ని బాగా డీప్ ఫ్రై చేయాలి. అటు ఇటు తిప్పుతూ బాగా ఉడికించాలి ఆయిల్లో. ఇలా ఉడికించడం వలన కారం అనేది ఎగ్స్కి బాగా పడుతుందండి. అంతేనండి, tasty tasty yummy yummy egg fry ready అయిపోయింది.